తారకాసురుడి ముగ్గురి కుమారులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మల్లి బ్రహ్మ నుండి ఒక వరాన్ని పొంది మూడు అద్భుతమైన లోహపు నగరాలను నిర్మించారు. వీటిని త్రిపురాలు అంటారు. ఈ పురాలు కలిసినప్పుడు మాత్రమే, అది కూడా ఒక్క బాణంతో మాత్రమే తమకి మరణం సంభవించాలని బ్రహ్మగారి నుండి ఒక వరాన్ని కోరారు. ఈ వరం వల్ల వచ్చిన శక్తి వారికి అంతులేని అహంకారాన్ని పెంచి ప్రజలను, దేవతలను ఇబ్బందులు పెట్టడం మొదలుపెట్టారు. దాంతో దేవతలందరూ కలిసి పరమశివుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. త్రిపురాసురుల అహంకారాన్ని అంతం చేయడానికి శివుడు భూమిని రథంగా చేసి మేరు పర్వతాన్ని విల్లుగా మార్చి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే బాణంగా మారి దేవతలందరూ ఆ రథంపై కదిలే శక్తులలాగా నిలిచారు. సరిగ్గా ఆ మూడు లోహపు నగరాలు ఆకాశంలో ఒక బిందువు దగ్గరికి చేరినప్పుడు శివుడు ఒకే ఒక బాణాన్ని సంధిస్తాడు. ఆ బాణం కేవలం రాక్షస నగరాలను మాత్రమే కాదు, వారిలోని అంధకారాన్ని, అజ్ఞానాన్ని, దుర్మార్గం అనే మూడు చెడు లక్షణాలను కాల్చి బూడిద చేసింది. ఈ విజయాన్ని దేవతలు దీపాలు వెలిగించి పండుగలా చేసుకున్నారు. అందుకే మనం ఈరోజు వెలిగించే ప్రతి దీపం కూడా మనలోని అంధకారాన్ని, అజ్ఞానాన్ని దూరం చేయమని మహాశివుడిని కోరే ఒక ప్రార్థన. అందుకే దీన్ని త్రిపుర పౌర్ణిమ అంటారు.